రెడ్డి అంటే నువ్వు ఎట్లా
సాంగ్ సెట్ చేయి, సాంగ్ సెట్ చేయి అంటున్నా.
వ్యాపారం కూడా సరిగ్గా జరిగేది కాదు.
వ్యాపారం కూడా సరిగ్గా జరిగేది కాదు. భారీ షార్టేజ్ వస్తుండే. భగవంతుని దయ వల్ల రోడ్ వేసాడు, చాలా సంతోషం. మాకు 2017, 2018 ముందు కూడా సార్ చాలా సాయం చేశాడు. అది ఇప్పుడు కాదు, ఎప్పటికీ మర్చిపోలేము. అందుకే ఆ రోజు కూడా మా గురుస్వామి దగ్గర కూడా చెప్పాం, గురుస్వామి సార్ ఖచ్చితంగా మనమందరం కష్టపడి చేయాలని.
రోడ్డు వేయడం వల్ల మీకు బాగా మంచిదే.
చాలా బాగా సార్. లేకపోతే ప్రతిరోజు దుమ్ము, అసలు వెహికల్ పెద్ద లారీలు బస్సులు అట్లా పోతే ఆ దుమ్ముకు చికెన్ చేసేవాడు కూడా.
మేము పెద్దగా ఆలోచించము, చిన్నది అంతే, చిన్న చిన్న అవసరం.
కానీ ఇప్పుడు నీకు సంతోషం పోయింది.
చాలా అవసరం సార్. ఏదో సార్ మనం చేసుకుని తినేకుంటే సార్, వేరేదేం మనం కోరుకోము.
మనకి నేషనల్ హైవే అయిపోయింది ఇక్కడ. ఇది ఈ యొక్క రోడ్డు దాదాపు 5 సంవత్సరాల దగ్గర దగ్గర నుంచి పెండింగ్లోనే ఉంది. దుమ్ము, ధూళి, ఇక్కడ ఈ ట్రక్కులు, మిట్లు మన రవాణాకి అసౌకర్యంగా ఉండి పక్కన ఉండేటువంటి దుకాణదారులకు వచ్చిపోయే వెహికల్స్కి
నిలిపోవడం జరిగింది. ఈ పని ఎప్పుడైతే నిలబడిపోయిందో అప్పటి నుంచి 5 సంవత్సరాలు ఇక్కడే చాలా మంది చిన్న చిన్న వ్యాపారస్తులు నమ్ముకుని వాళ్ళ పిల్లల్ని పెద్ద చదువులు చదివించడానికి చాలా చోట్ల చేర్పించడం జరిగింది. ఎప్పుడైతే ఈ దుమ్ము ఎక్కువ రావడం వల్ల వాళ్ళకు వ్యాపారం లేక, వాళ్ళ పిల్లల్ని చదివించలేక, ఫీజులు కట్టలేక చాలా మంది పిల్లల్ని మరి తిరిగి తీసుకురావడం జరిగింది కాలేజీల నుంచి. అలాంటి సమయంలో వ్యాపారస్తులు, ఇండ్లు ఉన్న, బాడుగున్న వాళ్ళందరూ కలిసి మరి వీరభద్రగౌడ్ సార్, మరి ఇన్ఛార్జ్ గారికి విన్నవించిన తర్వాత మరి ఆయన ఆధ్వర్యంలో ఈరోజు దాదాపు ఈ రోడ్డు వేయడం జరిగింది. మరి ఈ రోడ్డు వేసినందువల్ల గ్రామంలో ఉన్న ప్రజలందరూ పూర్తిగా సహాయ సహకారాలు ఎప్పటికీ వీరభద్రగౌడ్ సార్ అంటే వెన్నుంటామని ఇప్పుడు మీరు మన ఆధ్వర్యంలో జరిగినటువంటి మరి ప్రజల అభిప్రాయం మేరకు అందరూ సలహాలు ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈరోజు కార్యక్రమానికి వచ్చినటువంటి గిరిమల్లేష్ గౌడ్
దారి రహదారి కాబట్టి ఎంత ఇబ్బంది అంటే ఒకసారి ఇలా చూస్తున్నారు, ఇక్కడ ఇప్పుడు హెవీ రోడ్లు వెళ్తున్నాయి, హెవీ వెహికల్స్. చాలా మంత్రాలయంకి ఎవరు కర్ణాటక వాళ్ళు మంత్రాలయంకి వెళ్ళాలన్నా ఇటే వెళ్ళేవాళ్ళు, చాలా ఇబ్బందికరంగా ఉండేది.
నేషనల్ హైవే కాబట్టి దీన్ని ఇమీడియట్గా మన ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి మనం ఈరోజు తారు కూడా వేయడం జరిగింది. ఇలాగే ఇంకా ఏమైనా నేషనల్ హైవేలో సమస్యలు ఉంటే కూడా ఖచ్చితంగా త్వరలోనే వాటిని అన్నింటినీ పరిష్కరించ చేస్తామని చెప్పి.